హలో
సార్ చెప్పండి, జియోకి స్వాగతం సార్.
ఓకే, నా పేరు రాజు మేడం. మాది నెట్వర్క్ సరిగ్గా పడట్లేదు మేడం.
ఓకే సార్. ఇంటర్నెట్ రావడం లేదా సార్?
ఇంటర్నెట్ కూడా అస్సలు అవ్వట్లేదు మేడం. మేము రీఛార్జ్ చేసి 4 days అవుతుంది మేడం. ఈ రోజుకి ఒక్కరోజు కూడా 1 GB వాడింది లేదు recharge. Internet daily 2 GB madam.
దయచేసి లైన్లో వేచి ఉండండి సార్, చెక్ చేస్తున్నాము.
ఓకే మేడం, చెక్ చేయండి, ప్రాబ్లం ఏంటో తెలియాలి.
సార్ మీరు కాల్ చేస్తున్న సేమ్ లొకేషన్ నుండి సార్ మీరు ప్రాబ్లం ఫేస్ అవుతున్నది.
అవును మేడం.
లొకేషన్ చెక్ చేస్తున్నాం సార్.
చెక్ చేయండి మేడం, లేకపోతే చెప్పమంటారు నన్ను?
లేదు సార్, మీ లొకేషన్ విజిబుల్ అవుతుంది సార్.
Okay madam. సిటీలో ఉన్నా సరే మాకు నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది మేడం. అడవుల్లోనే బాగా పనిచేసింది మాకు. ఆంధ్రాలో అడవుల్లో తిరిగినప్పుడే బాగా పనిచేసేది. ఈ హైదరాబాద్కి వచ్చాక మాకు నెట్వర్క్ సరిగ్గా పనిచేయదు.
సార్ లైన్లో వేచి ఉన్నందుకు మీకు ధన్యవాదములు సార్.
ఓకే.
ప్రజెంట్ మేము మీరున్నటువంటి లొకేషన్ని కూడా చెక్ చేసాము. మీరున్నటువంటి లొకేషన్లో ఇది కేవలం టెంపరరీ ఇష్యూ మాత్రమే చూపిస్తుంది సార్. మీరు కనెక్ట్ అయిన సెల్ సైట్కి సో మెనీ పీపుల్స్ అనేవారు కనెక్ట్ చేయబడి డౌన్లోడ్ చేస్తూ ఉండడం వల్ల మీకు సర్వీసెస్లో ప్రాబ్లం అనేది ఫేస్ అవుతున్నది సార్.
ఎవరు
మేము కంప్లైంట్ కూడా తీసుకున్నాము.
ఎవరు కనెక్ట్ చేశారు మేడం?
మీరు కనెక్ట్ అయిన సెల్ సైట్కి సో మెనీ పీపుల్స్ కనెక్ట్ చేయబడి ఉన్నారు సార్. మేము కంప్లైంట్ అనేది నోట్ చేస్తాం సార్. నెట్వర్క్ టీమ్కి ఫార్వర్డ్ చేస్తాము. వారు మీ లొకేషన్లో వర్క్ చేసి ఇంప్రూవ్ చేస్తారు సార్. వీలైనంత త్వరలోనే మీ లొకేషన్లో మేము జియో సేవలను మరింత మెరుగుపరుస్తాం సార్. దయచేసి కొంచెం పేషెన్సీతో ఉండమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
అస్సలు మాకు అస్సలు అవ్వట్లేదు మేడం. ఆఫీస్కి వెళ్ళి వాట్సాప్లో ఏమైనా పని చేద్దామన్నా, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్ ఛానల్లో ఏమైనా చేద్దామన్నా అప్లోడ్ పెడితే మొన్న ఎంత నిన్న 17వ తారీఖుని అప్లోడ్ మార్నింగ్ 6 గంటలు పెడితే 8కి అయింది అప్లోడింగ్. అంత స్లోగా ఉంది అసలు. విత్ సెకండ్లో అవ్వేది మాకు ఆంధ్రాలో కూడా. కానీ ఇప్పుడు ఎందుకంత తక్కువగా ఉంటుందో మాకు అర్థం కాలేదు మేడం. మేము యూట్యూబ్లో వీడియో అప్లోడ్ పెడితే మార్నింగ్ 6ంటికి పెడితే మార్నింగ్ 8:20కి అవింది మేడం మాకు అప్లోడింగ్.
ఓకే
మాకు చాలా కష్టమైపోతుంది మేడం యూట్యూబ్లో అయినా మాకు ఇన్స్టా అయినా వీడియో అప్లోడ్ పెట్టడానికి, లేకపోతే ఇన్స్టా చూడడానికి, లేకపోతే యూట్యూబ్ చూడడానికి, వాట్సాప్ కాల్కి చాలా ఇబ్బంది అవుతుంది మేడం. మాకు అసలు అవ్వట్లేదు నెట్.
ఓకే సార్, మేము ప్రాబ్లం అనేది
మాకు అసలు ఈ రీఛార్జ్లు పెరిగాక నెట్వర్క్ ఎందుకు తగ్గిందో అర్థం కావట్లేదు మేడం.
ఎస్కలేట్ చేస్తాం సార్.
రీఛార్జ్ తక్కువ ఉన్నప్పుడే నెట్వర్క్ బాగా పనిచేసేది. ఈ రీఛార్జ్ పెరిగాక నెట్వర్క్ స్లో అయింది, రీఛార్జ్లు రేజ్ అయ్యాయి అన్నమాట.
Okay sir.
ఇలా ఉంటే కష్టం మేడం, వేరే మేము నెట్వర్క్ షిఫ్ట్ అయిపోతాం బెటర్ అనిపిస్తుంది.
సార్ లేదు సార్, వీలైనంత త్వరలోనే మీ లొకేషన్లో మా జియో సేవలను మరింత మెరుగుపరుస్తాం సార్. కొంచెం పేషెన్సీతో ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీకు ఇక్కడ ఈ location Gachibowli location and Rayadurga location, ఈ లింగంపల్లి, ఇవి కూడా హై రేంజ్ లొకేషన్ కదా మేడం, ఎక్కడ కూడా అవ్వట్లేదు.
ఎస్ సార్, నోట్ చేశాను సార్.
ఈ కోకాపేట అయినా కూడా అవ్వట్లేదు మాకు, ఎక్కడ కూడా సరిగ్గా రావట్లేదు, నెట్ సరిగ్గా అవ్వట్లేదు, చాలా ఇబ్బంది పడిపోతున్నాం. ఓకే మేడం, మరి మాకు కొంచెం నెట్ ఫాస్ట్గా అయ్యేలా చేయండి ఏదోటి. అలాగే మాకు Voice కూడా బ్రేక్ అవుతుంది మేడం.
Definitely sir.
వాయిస్ మేము వేరే వాళ్ళు కాల్ చేయనా కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం. మా మాట వాళ్ళకి వినిపించట్లే, వేరే నెట్వర్క్ నుంచి ఫోన్ చేసిన వాళ్ళు మేము మాట్లాడింది సరిగ్గా
ఓకే సార్, మేము నోట్ చేసుకుంటున్నాము.
Okay madam.
దయచేసి కొంచెం పేషెన్సీతో ఉండమని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను sir.
Okay madam.
Small request sir. ఈ కాల్ తర్వాత ఈ కాల్లో నా సంభాషణ ఆధారంగా రేటింగ్ ఉంటుంది. 1 అంటే వెరీ పూర్ సార్, 5 అంటే ఎక్సలెంట్. దయచేసి ఫీడ్బ్యాక్ షేర్ చేయండి సార్, మాకు హెల్ప్ అవుతుంది.
Okay okay madam.
Thank you sir.
Jio కేర్తో connect అయినందుకు ధన్యవాదములు. మా సలహాదారులు మీ ప్రశ్నని సంతృప్తికరంగా పరిష్కరించగలరని మేము ఆశిస్తున్నాం.
అలాగే.
దయచేసి.